అందరికీ నమస్కారం అండి. G plus two independent house అయితే ఈరోజు న్యూ కన్స్ట్రక్షన్ అండి, సేల్కి అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కింద పార్కింగ్ అయితే చూస్తున్నారు మీరు, కింద కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంది. ఇక్కడ కింద వచ్చి సింగిల్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు కనిపిస్తుంది గ్రిప్ టైల్స్ అన్ని ఉన్నాయి, పార్కింగ్ ఏరియా. ఈ హౌస్ మొత్తం నూట ఆరు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది దేవుడి మందిరం అండి. ఇక్కడ కిచెన్ అయితే ఉంది. కింద ఫ్లోర్లో వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది, పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇక్కడ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ హౌస్ అయితే సేల్కి ఉంది. జీ ప్లస్ టూ ఉంటుంది. వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది, కరెంట్ కనెక్షన్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు మీరు. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్ ఉంటుంది, సెకండ్ ఫ్లోర్ కూడా టూ బెడ్రూమ్ ఉంది. ఒకసారి నేను ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తానండి. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే చూస్తున్నారు మీరు. ఈ హౌస్ ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, కాకపోతే తూర్పు వైపు గుమ్మాలు పెట్టారు. కింద మొత్తం పార్కింగ్ ఉంటుంది కాబట్టి మెట్లు అయితే తూర్పు వైపు ఉంటాయి. ఇదంతా మీరు చూస్తున్నారు. East ఫేసింగ్లో ఒక మెయిన్ డోర్ అయితే ఉంది, పక్కనే నార్త్ కూడా ఒక గుమ్మం అయితే ఉంది. ఈ హౌస్ మొత్తం నూట ఆరు గజాల్లో ఉంటుందండి. కాస్ట్ అయితే కనుక కాస్ట్ కోటి ఇరవై లక్షలు అయితే చెప్తున్నారండి. నూట ఆరు గజాల్లో గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ మూడు ఫ్లోర్లు అయితే ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంటుంది. ఇదంతా మీరు చూస్తున్నారు. హాల్ ఏరియా, హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉంటుంది. ఇంకా కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేసిస్తారండి. ఇది నార్త్ వైపు ఉన్నటువంటి గుమ్మం. సార్ బయట కామన్ బాత్రూమ్ అయితే ఉంది, అది చూద్దాం. ఇది మొత్తం కామన్ బాత్రూమ్ అండి. నూట ఆరు గజాల్లో ఉన్న G plus two independent house, bank loan వస్తుంది. సుమారుగా ఒక కోటి రూపాయల వరకు కూడా లోన్ అయితే వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్, విజయవాడ సింగ్నగర్. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి ఉంది, విజయవాడ కార్పొరేషన్. ఇదంతా మీరు చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా అయితే ఉంది. ఇంకా పెయింటింగ్ వర్క్స్, ఇంకా మిగతా వర్క్స్ అన్ని కూడా కంప్లీట్గా చేసిస్తారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. నూట ఆరు గజాల్లో ఉంటుంది. రోడ్డు అయితే పడమర వైపు ఉంటుంది, మెయిన్ గుమ్మం వచ్చి తూర్పు వైపు ఉంటుంది. ఇక్కడ కిచెన్ ఏరియా అయితే ఇచ్చారండి. మీకు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను.
మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో లోన్ కూడా చేపిస్తాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ లేదు, కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇది కిచెన్ ఏరియా. ఇంకా కరెంట్ వర్క్స్ ఉన్నాయండి, పెయింటింగ్ వర్క్స్ ఉన్నాయి, అలాగే కబోర్డ్ వర్క్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్గా మనకి చేసిస్తారు. అలాగే విజయవాడ నగరంలో ఈ ఒక్క హౌసే కాదండి, మరిన్ని హౌసెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.